నీ ఓదార్పు యాత్రకు నన్ను తీసుకొచ్చావేంట్రా?
పక్కన మీరుంటే నాకు కొంచెం బలంగా ఉంటుంది సార్.
రియలీ?
సార్ పెద్దాయన.
ఈడైనా గుండెపోటు గుమ్మడి.
అవునండి.
గుమ్మడికాయలు అన్నాడు, వీడి గుండెపోటు ఏంట్రా?
ఏమల్లుడు ఎట్లున్నావు?
మస్తున్నాడు కూసోరి.
డిస్కషన్ షురూ చేద్దామా?
డిస్కషన్ వద్దండి, మీకు దండం పెడతాను.
డిస్కషన్
బాపుకి డిస్కషన్ అంటే చాలా ఇష్టం.
మాకు చాలా కష్టం అండి.
బాపు అయినా బావతోటి ఎందుకు డిస్కషన్, గీ బాలిగాంతోటి చేద్దాం డిస్కషన్.
సార్ సార్ నాతో డిస్కషన్ ఏంటి సార్? అరే నన్ను ఇరికించడానికి తీసుకొచ్చావేంట్రా?
హార్ట్ అటాక్ అంటే వచ్చాం కానీ ఇలా మన మీద అటాక్ చేస్తారు నాకే తెలుసండి.
కర్మరా బాబు. సూపర్ డిస్కషన్ అంటే ఇదే.
అంత పెద్ద పెగ్గా ఒకేసారి అంత తాగేస్తారా? గుండెకి మంచిది కదేమో.
నా గుండెకేమల్లుడు, రాయి రాయి.
సార్ మీరు అలా కొట్టుకోకండి, నా గుండె కొట్టుకుంటుంది.
ముందు చేర్చి కొట్టుకోండి. కమాన్.
చీర్స్.
చీర్స్.
ఏమైనా నీతో మందు కొడతా అంటే స్వర్గంలో ఉన్నట్టుంది అల్లుడు.
ఇంకా 2 రోజులు అయితే అక్కడికి వెళ్తారు కదా సార్.
2 దినాలలా స్వర్గం లాంటి మన ఊరికి పోతా అన్నావుగా.
అదే
అదేంటి 4 రోజులు ఉంటారని చెప్పారు కదా డాక్టర్.
అంటే డాక్టర్ రంగనాథం ఉన్నాడుగా బాపు, ఓ నెలలో వచ్చి నేను కలుస్తా అన్నాడు.
పిచ్చోడు, వాడి అభిమానంగానే వాడు వచ్చేంత వరకు ఆగుతానా?
అంటే పోతారని తెలిసి కూడా మీరు నవ్వుతున్నారంటే అక్కడ కొట్టేశారు సార్ మార్కులు. సార్ నాకు విషయం చెప్పండి, కరెక్ట్గా చెప్పండి సార్, మీరు ఎన్ని రోజుల్లో పోతారు సార్?
అబే ఓ బాలిగారు,
అల్లుడిని చూశాను కదా, ఆ ఆనందంలో 2 రోజుల్లో పోతాను.
2 days, 2 days, only 2 days confirm sir. ఈ లోపు మీకు విషయం చెప్పాలి సార్ నేను.
రే బాలిగా,
మీరు ఊరుకోండి, అసలు నన్ను మాట్లాడినవారండి. ఇంకో విషయం చెప్పాలి నేను
రే బాలి,
సార్.
బాలి
మీ అమ్మాయిని మా సుబ్బిగాడు ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్, ప్రేమించడం లేదు సార్.
తెలుసు, మా అమ్మాయి అల్లుడిని ప్రేమించింది.
అబ్బా ఏమి జోకులేస్తారు సార్ మీరు, సూపర్ సార్. అయితే మీకు ఇప్పుడు విషయం చెప్పాలి సార్. ఇదేమో మీ అమ్మాయి, ఇదేమో మా సుబ్బిగాడు సార్.
రారా,
ఏంటి సార్? అబ్బా
బంగారం లాంటి అల్లుడిని భ్రాంతి సీసాతో పోలుస్తావురా?
హలో కేర్ హాస్పిటల్ డాక్టర్.
వా పని చేయి, నువ్వు పని చేయి. అరే అరే
సార్ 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 ఉండండి సార్.
ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్కి ఫోన్ చేయాలండి.
అరే బాలిగా,
హలో ఉండండి
అది రెయిన్బో హాస్పిటల్ కదా, పిల్లల
రే బాలి,
సార్.
ఆసుపత్రి. 2 రోజులు.
హలో హలో,
అరే అరే కరెంటు పోయింది కదరా.
ఉన్నాను సార్.
ఇన్నాళ్ళు వీళ్ళు మనతోటి కబడ్డీ ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళతోటి 20-20 ఆడతా.
ఈ చీకట్లో మీ క్రికెట్ అవసరమా?
క్రికెట్ అంటే క్రికెట్ కాదురా, ఆ దుర్గా ప్రసాద్ గారి డిప్ప పగలగొట్టేస్తా.
రిస్క్ ఏమో.
I want risk, I need risk, I love risk.
All the best.
Thank you. తప్పుకో తప్పుకోరా.
హలో హలో, చెప్పు.
ఎక్కడికి రా, అటు వెళ్తున్నావు? ఎక్కడికి రా?
అరే అది నేను చూసుకుంటా, నువ్వు బేఫికరుండు. అంత జాపినవేమ్రా?
గుడ్ మార్నింగ్ చెప్దామని.
రాత్రిపూట గుడ్ మార్నింగ్ చెప్పాడు కాన్వెంట్ ఎదురు.
ఓ గుడ్ మార్నింగ్ కాదు sir, good night, good evening చెప్దామని. సార్ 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 నాకు నిద్ర వస్తుంది సార్, నేను వెళ్ళి పడుకుంటా.
ఏయ్, నే జోల పడుతుందా?
జోలా ఎందుకు సార్ మీకు ఆ ట్రబుల్?
బాగా పడతా, రావోయ్.
వదిలేదు సార్, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏందల్లుడు చూస్తున్నావు?
నా ఫ్రెండ్ లోపల ఉన్నాడు
నువ్వు మాత్రం ఇక్కడున్నావు అల్లుడు.
సార్. మీకు దండం పెడతాను సార్, అక్కడ కొట్టుకోట ఆపండి సార్ ప్లీజ్.
అమ్మా సంజన,
అమ్మో
ఏం చేసిండన్నా?
అవురా బాలిగా,
అయ్యా
నన్ను కొడదామని వచ్చినావులే.
నిన్ను కొడదాం అనుకున్నాడా?
నిన్ను కొడదాం అనుకున్నాడా?
నో ఒట్టు.
నిజం చెప్పు,
నిజమైతే అనుకున్నాను సార్,
ఎట్లా కొడదామనుకున్నావు? ఒకసారి కొట్రా. ఏయ్ కొట్రా.
బాగుండదు సార్. ఎలా అనుకున్నానంటే ఇలా
నేనేమన్నా పాలు తాగే పసిపోరని అనుకున్నావురా? లేలే, నిజం చెప్పు, ఎట్లా కొడదాం అనుకున్నావు? మళ్ళీ ఇంత చాపినావు కదరా.
ఇంత దూరం చాపానా సార్? చాపే ఉంటాను సార్ దరిద్రుడిని.
అవురా, నన్ను కొట్టాలనే ఐడియా నీకే వచ్చిందా, ఎవడన్నా ఇచ్చిండా?
నా అంతా నాకు రాలేదు సార్. నాలో ఒక అపరిచితుడు ఉన్నాడు సార్, తాగినప్పుడు వాడు బయటికి వస్తాడు సార్.
అపరిచితుడా? ఇదేమన్నా చిన్న పోరాల సినిమా అనుకున్నావు బే?
నిజం సార్, ఒట్టు, నన్ను నమ్మండి సార్.
నిన్ను నమ్మకుంటే ఎవరు నమ్ముతారా? రే బాలిగాడు బాగా టైర్డ్ అయిపోయినట్టుండు, ఓ పెగ్గుబోయిరి.
Thanks sir.
ఇక నుంచి నా కూతురు బాధ్యతే కాదు, నా కుటుంబం బాధ్యత కూడా నీదే అల్లుడు. నా కొడుకులు మొరటోళ్లే గాని చాలా మంచోళ్ళు. అది నీతో చెబుదామని పిలిపించిన. ఇక నేను తృప్తిగా పోతాలే.
నాన్నా,
సార్ సార్ లేవద్దు సార్, మీరు పడుకోండి.
నాన్నా,
నువ్వు వెళ్ళి ఇస్త్రీ పెట్టి తీసుకురా.
ఎందుకు?
తీసుకురా చెప్తాను. సార్ మీకేం కాదు సార్, నేనున్నాను, మీకేం కాదు.
అబ్బా,
వాణ్ణి విలువరా ఒకసారి బయటికి.
ఎవండి ఎవండి?
వాడేరా అపరిచితుడు.
ఎవడాడు? అపరిచితుడు ఎవడా?
వాణ్ణి విలువరా.
ఎవడా వాడు?
విలువే విలువరా సాని, విలువరా. ఏడవా, నేను కొట్టేది నిన్ను కాదురా బాలి, అపరిచితుడిని కొడుతున్నా బే.
మరి ఎవరిని కొడుతున్నారు సార్? అపరిచితుడు కొడితే నాకు తగులుతుంది.
ఆడిని కొడుతున్నా. నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు, చంపేస్తున్నాడు బాబు.
ఏయ్ వాణ్ణి విలువరా ఒకసారి, వాణ్ణి విలువరా. పరిచితుడు గాని విలువరా. అవురా బాలిగా.
అలా చూస్తారంటే బాబు చంపేస్తుంటే.
ఏయ్ ఎంత చాపిను,
ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా
అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినవురా?
చెయ్యిరిగిపోతాయ్యా.
పిలువురా అన్ని, పిలు పిలువురా ఆన్నే బే అపరిచితుడు గాని.
ఎవరిని? వాడు రాడయ్యో.
ఊపిరాడట్లేదు. పెద్ద ఆయన పోయాడు.
అరే బాపుకి ఏమైంది? ఏం చేస్తున్నావు? ఆగు.
పెద్దానికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడండి. నేను అప్పటికి చెప్తున్నాను ఎమోషనల్ అవ్వద్దు అవ్వద్దని, అయినా ఆయన ఎమోషనల్ అయిపోయారు. నేను ఆయన బతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
బాపుకి ఏం కాలే బావా.
చూసారా, సమయానికి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ నాన్నగారు బతికారు, లేకపోతే మీ నాన్న.
అరే ఇదేం తెచ్చినావమ్మా?
అందుకే ఎక్కువ సినిమాలు చూడాలంటారు. జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ ఏ డాక్టర్ అయినా ఇస్త్రీ పెట్టి ఇలా పెడితే అలా లేస్తారు, ఇలా పెడితే అలా లేస్తారు.
అరే అరే ఇస్త్రీ చేస్తావా ఏమి? బాపుకి ఏం కాలేదమ్మా, నువ్వు పోతల్లి. దేవుని లేక మంచిగా కాపాడినావు.
సిగ్గుగా లేదా మీకు? సిచ్యువేషన్ అంత సీరియస్ గా ఉంటే సరదా కూర్చొని మందు అవుతారా?
ఏం జరిగింది?
ఛీ, మీకంటే మీ అన్నయ్య బెటర్. పేరు గుండె అయినా గుండె పొడితో బాధపడుతున్న మీ నాన్నని చూసి ఆ గుండె ఎక్కడ ఆగిపోతుందన్న నిజం తన గుండెలో పెట్టుకుని ఈ గుండె ఆ గుండె గురించి ఆలోచిస్తూ ఆ గుండె గురించి చెప్పకుండా గుండె రాయేసుకుని మీకు చెప్తే మీ గుండె ఎక్కడ ఆగిపోతాయని గుండె విషయం చెప్పకుండా ఆ గుండెలో పెట్టుకుని గోవిందా, గుండె గుండె
ఏయ్, నా గుండెలో ఆపే. ఇందుకే మ్యాటర్ అంటే చెప్పు.
మీ బాబుకి గుండెపోటు.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా నువ్వు దేవుడు అన్నా, నువ్వు నిజంగా దేవుడు అన్నా.
దేవుడు అన్నా, అన్నా నువ్వు దేవుడు అన్నా.
ఏమైందిరా?
మన నాయనకి గుండె నొప్పి అన్న సంగతి నీ గుండెల్లోనే దాచుకుని నీ గుండె కోతతో మాకు చెబితే మా గుండె ఎక్కడ కోసుకుంటుందో అని చెప్పి మొత్తం నీ గుండెల్లోనే పెట్టుకుని మమ్మల్ని.
బంజేర్రా నా గుండెలది. బాపుకి గుండె నొప్పి అని వానికి అబద్ధం చెప్పి పిలిపించిన వాడు అది నిజం అనుకుని ఇంట్లోన్న వాళ్ళందరికి గుండె నొప్పి తెప్పిస్తుండు. అచ్చా, గీ బాలరాజు గాడు ఏడిపోయిండు? రే బాలిగా,
అయ్యా
గాన్ని విలువరా బయటికి.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, 2020 మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడావన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడో?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాంరా.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. ఎంత చాపినవురా?
నేను ఇంతెక్కడ ఊరికి ఇట్టి అని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా నీ అయ్యా బుడంకాయ్.
ఇంత తాపలేదన్నా నేను. అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్ ఇంత అర్జెంటుగా రమ్మన్నారు?
కూర్చో, నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మందు తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మందు ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బాగుండు.
Sir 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 bill.
1,20,000 బిల్లా?
అవును సార్.
సార్ సార్ 1,20,000 sir bill.
కట్టి పంపించేరా.
1,20,000.
1,20,000? అమ్మా, 1,20,000 బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్లు అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగామో అంతే బిల్లు వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
మేము ఇదంతా ఎప్పుడు తాగామురా? అవా, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
ఏంట్రా మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు కోటు రాకూడదు, కోటు.
నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఇవన్నీ ఎప్పుడు తాగారు సార్?
చంపేస్తాను కొడుకుని.
నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు కదా
రేయ్, తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
సార్?
వెళ్ళబేడా వెళ్ళబేడా వస్తాం కదా.
రేయ్, ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోను సరిపించండి సార్.
ఏ పోలీసుల్ని పిలుస్తావా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
రౌడీల్ని పిలుస్తావా? ఎమ్మెల్యేని పిలుస్తావా?
డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా, తీసుకో.
తప్పే సార్.
హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బాబెవడ్రా?
బావను కొడతారా? ఎక్కడ్రా మా బావ?
ఇక్కడ
గుండెడా కరెక్ట్గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
మన వాళ్ళని కొట్టాడా? ఎవడ్రా వాడు?
ఎవరో చేసే కొడుకులాడు సార్.
ఏంటి చేసే కొడుకులా? నానాని పోగొట్టుకుని 20 సంవత్సరాలుగా సొంత ఊరికి దూరమై నా బతుకు నేను బతుకుతుంటే నా ప్లేస్కి వచ్చి నా మనుషుల్ని కొడతారా? మిమ్మల్ని వదలేది లేదురా, వదలను.
రే తమ్మి, చెల్లెమ్మని ఎవడో కిడ్నాప్ చేసిండంట, నడువు పోదాం.
అన్నా,
చిన్నోనికి కూడా ఫోన్ చేయి.
ఏం సార్ కిడ్నాప్ అనగానే కొంపలు మునిగిపోయినారు, పొలోమని వెళ్ళిపోతున్నారు మీరు.
సాలే, కిడ్నాప్ అయింది నా చెల్లెమ్మరా.
అది కాదు సార్, ఈ అవకాశాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని యూజ్ చేసుకోవాలి సార్. అంతేగాని ఇలా ఎమోషనల్ అవుతే ఉపయోగం ఉండదు సార్.
అబ్బే, చెప్పేది అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ సిచ్యువేషన్ లో మీ భావన తీసుకెళ్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది సార్. ఆ తర్వాత love.
Thanks Ravi. Let's get into agreement then.
ఎత్తుకోర్రా.
ఏంటిది?
సంతకం పెట్టాలనా?
ఏయ్, ఏం సంతకం? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? ఏయ్ పెనేది. సంతకం మ్యాచ్ కాకుండా ఇంటికి రా.